Welcome to R K Kanna creations. Friends, మరి మంచి సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి పాలపల్ల కోడలు వచ్చేసి అమ్మకానికి రావడం జరిగింది. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం వనపర్తి జిల్లా పాన్గల్ మండలం మాందాపురం గ్రామం నుంచి రైతు శేఖర్ గారు అమ్మకానికి పెట్టారు. రెండు కూడా పాలపల్ల కోడెలు. మరి వీటి రేటు విషయానికి వస్తే one lakh eighteen thousand friends. మరి ఒక లక్ష పద్దెనిమిది వేలుగా చెప్తున్నారు. రేట్ అయితే ఫిక్స్ రేట్ ఏం కాదు, రేటు మాట్లాడుకున్న బట్టి తగ్గే అవకాశం అయితే ఉంటుంది.
తిప్పు.
మరి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే రైతుకు కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన రైతు ఫోన్ నెంబర్ అని కనిపిస్తుంటుంది. Six three zero one five nine two zero seven six అనే నెంబర్కి కాంటాక్ట్ చేస్తే రైతు శేఖర్ గారు మీకు అందుబాటులో ఉంటారు.
ఆపు ఒకటిన్నర రెండు నిమిషాలు అయినప్పుడు చెప్తా.
ఆరు మూడు సున్నా ఒకటి ఐదు తొమ్మిది రెండు సున్నా ఏడు ఆరు అనే నెంబర్కి కాంటాక్ట్ చేస్తే రైతు శేఖర్ గారు మీకు అందుబాటులో ఉంటారు. మరి అదేవిధంగా మీ వీడియోస్ కూడా మన ఆర్కే కన్నా క్రియేషన్ యూట్యూబ్ ఛానల్లో పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ అని కనిపిస్తుంటుంది, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయవచ్చు.
ఆపు.